సంకల్పం, నేను పలానా ఉద్యోగం లేదు, నా టార్గెట్ ఇది ఉందని సంకల్పం తీసుకో. అలాగే నేను కూడా డ్రగ్స్ తీసుకోకుండా, డ్రగ్స్ బానిస కాకుండా జీవితంలో ముందుకు వెళ్తానని మీరు ఒక సంకల్పం తీసుకోవాలి. దానికోసం మనం ఒక ప్రతిజ్ఞ చేస్తాం. ఇప్పుడు చేద్దామా?
సంకల్పం కార్యక్రమం ద్వారా డ్రగ్స్ లేని సమాజానికి దారి చూపుతానని ప్రమాణం చేయుచున్నాను. నేను డ్రగ్స్ లేని జీవితాన్ని గడుపుతాను. నేను డ్రగ్స్ లేని జీవితం మరింత సరదాగా ఉంటుందని నా స్నేహితులకు చూపిస్తాము. నేను డ్రగ్స్ యొక్క హానికరమైన ప్రభావాల గురించి ప్రజలకు తెలియజేస్తాము. నేను నా నా చుట్టూ ప్రక్కల ఉన్న ప్రదేశాలతో డ్రగ్స్ సేవిస్తున్నా లేక అమ్ముతున్నారు అని తెలిసిన వెంటనే పోలీసు వారికి కానీ, నా ఉపాధ్యాయులు కానీ, తల్లిదండ్రులు కానీ తెలియజేస్తాను. నేను తల్లిదండ్రులతో ప్రేమతో, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పెట్టుకున్న లక్ష్యాలను సాధించడానికి, సంఘంలో ఉన్నత స్థాయికి చేరటానికి.